రేపు ఆదివారం రాత్రికి వంటగదిలో ఈ ఆకును పెట్టండి చాలు. అరవై నిమిషాలలో మీ జాతకం పూర్తిగా మారిపోతుంది. కోట్లు దూసుకు వస్తాయి. అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆదివారం రోజు రాత్రి ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్య సమయంలో వంటగదిలో ఈ ఆకును పెట్టడం వలన అన్ని రకాల కష్టాలు, అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. వంటగది అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన గది. వంటగదిలో చేసే పరిహారాలకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి వంటగదిలో చిన్న చిన్న పరిహారాలను ఆచరించడం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు మాత్రం వస్తాయి. కనుక అందరూ కూడా వంటగదిలో ఈ పరిహారం చేసుకోండి. కొన్ని ఆకులకు విపరీతమైనటువంటి శక్తులు ఉంటాయి. అటువంటి ఆకులతో పరిహారాలు చేస్తే విపరీతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఆదివారం రోజు మర్రి ఆకులకు చాలా శక్తులు వస్తాయి. మన జీవితాలను మార్చేసే అద్భుతమైన శక్తులు వస్తాయి. మన జాతక దోషాలను తొలగించే శక్తులు వస్తాయి. మన జాతకాలను మార్చేసే శక్తులు వస్తాయి. కనుక ఆదివారం రోజు మర్రి ఆకుతో ఈ పరిహారం చేయండి. అలా చేయటం వలన మీకు ఎటువంటి ధన సమస్యలు ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయి. అరవై నిమిషాలలో చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మహారాజయోగం పడుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ ఆదివారం రోజు మర్రి ఆకుతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. మర్రి ఆకు అనేది చాలా గొప్ప ఆకు, చాలా శక్తివంతమైనది. ముఖ్యంగా ఆదివారం రోజు ఈ ఆకుకు మరిన్ని శక్తులు వస్తాయి. కనుక చక్కగా ఆదివారం రోజు పగటిపూట ఒక మర్రి ఆకును తెచ్చిపెట్టుకోండి. చీకటి పడిన తర్వాత అంటే మళ్ళీ సాయంత్రం ఆరు గంటల తర్వాత ఈ మర్రి ఆకును తీసి పసుపు నీటితో కడగండి.
తర్వాత ఈ మర్రి ఆకును ఒక ప్లేట్లో పెట్టండి. రాగి ప్లేట్లో పెడితే మరీ మంచిది కనుక ప్లేట్లో ఆకును పెట్టండి. తర్వాత ఆకు మీద పిడికెడు గోధుమలను పోయండి. గోధుమలు లేకపోతే బియ్యాన్ని అయినా సరే పోయవచ్చు. అలా గోధుమలను బియ్యాన్ని వేయటం వలన జాతకంలో ఉండేటటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. నవగ్రహాలు అనుకూలంగా మారిపోతాయి. తర్వాత ఈ మర్రి ఆకు మీద కొన్ని లవంగాలను కూడా వేయండి. కొన్ని అంటే ఐదు లవంగాలు వేయాలి. అలాగే ఐదు మిరియాలను కూడా వేయండి. ఎందుకంటే లవంగాలకు మిరియాలకు మన కష్టాలను తొలగించే శక్తులు ఉంటాయి. వీటికి పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత అనేది ఉంది. లవంగాలు మిరియాలు ఎంతో శక్తిని కలిగి ఉంటాయి. వీటితో పరిహారం చేస్తే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మంచి వస్తుంది. కనుక వీటన్నింటినీ కూడా మర్రి ఆకులో వేసిన తర్వాత వీటన్నిటి మీద చిటికెడు పసుపును అలాగే చిటికెడు కుంకుమను కూడా వేయండి. ఇక ఆ తర్వాత ఈ ఆకును ప్లేట్లో సహా తీసుకుని వెళ్ళి మీ వంటగదిలో పెట్టేయండి. వంటగదిలో ఎక్కడైనా సరే పెట్టేయవచ్చు. గ్యాస్ పొయ్యి కింద, గ్యాస్ పొయ్యి పైన లేదా ఏదో ఒక మూలన పెట్టవచ్చు. అలాగే పెట్టేసి ఒక నమస్కారం చేసుకుని మీ కోరిక ఏంటో చెప్పుకోండి. ఇక ఆకు గురించి మర్చిపోండి. ఇక మీరు మీ పనులు చేసుకుని పడుకోండి. మళ్ళీ మరునాడు ఉదయం లేచి ఈ ప్లేటును తీసి దానిలోని ఆకును, గోధుమలను లేదా బియ్యాన్ని, లవంగాలను అలాగే మిరియాలను తీసుకుని వెళ్ళి ఏదైనా ఒక పెద్ద చెట్టు మొదట్లో పడవేయండి. ఇలా ఈ చిన్న పరిహారం చేయటం వలన అరవై నిమిషాల్లో మీకు ఏదో ఒక మంచి అనేది జరుగుతుంది. మీరు ఏదో ఒక శుభవార్త అనేది వింటారు. మీ జాతకం పూర్తిగా మారిపోయి ఫలితాలు వస్తాయి. ధన సమస్యలు తొలగిపోతాయి. కోట్లు దూసుకుని వస్తాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ ఆదివారం రోజున అంటే రేపు ఆదివారం రోజున మర్రి ఆకుతో ఈ పరిహారం చేయండి. సకల ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.